మమ్మల్ని ఉంచుతావా, ఉడప చేస్తావా, పో కైకులు పోక, అది పోక.
దేని గురించి? అది ఎక్కడికైతే.
నేను చిన్నప్పటి సంది మా తాతలు ఇచ్చింది ఇది భూమి ఇచ్చిండ్రు, జాగాలు ఇచ్చిండ్రు, అంత ఇచ్చిండ్రు.
మా తాతలు ఇచ్చిన పొలం పొలం
ఇస్తే నేను మా మాయమామలు ఉన్నప్పుడు మాకు ఏం లోలు లేదు. వీళ్ళకు కూడా మంచి ఇచ్చిన, ఇరవై ఐదు ఏళ్ళు ప్రెసిడెంట్ చేసిన, పెద్దవంతానం చేసిన, అది గుడి కట్టించిన, ముప్పై లక్షలు పెట్టి గుడి కట్టించిన. పని చేయంగా కూడా నన్ను ఇప్పుడు నువ్వు నువ్వు ఏంద్రా లావు మాట్లాడుతున్నావు, లంచ కొడక గింజ కొడక అని నా ఎంబడ పడుతున్నారు. ఎందుకు పడుతున్నావు ఆయన అంటే నీ పాలు లేదు, తోలం నీ కులం లేదు, గిన్నెలు లేదు అని గిట్ట అవుతుంది సార్. నాతోటి మాట్లాడిన వాళ్ళకు ఐదు కుటుంబాలకు పాలు బంధు, మీ కులం లేదు అంటుండ్రు వాళ్ళు. అంటుండ్రు సార్ మా కులం ఉన్నది, నువ్వు చెప్తుండాళ్ళు, నీ బొక్క వెయ్యం ఏది వెయ్యం, గుడి మాదే దేవుడు మాదే అంటున్నారు సారు.
వేలేసి రా వేలే. నీ కులం లేదు, ఏం లేదు.
గుడి కట్టిన నేనే, సంగం బంగుళం కట్టిన నేనే.
వాళ్ళందరూ మాట్లాడితే వాళ్ళకి వేసిండ్రు. ఈ ఐదు మాట్లాడు.
ఇప్పుడు ఇప్పుడు మొన్న మొన్న ఎదిగి నన్ను నాకు ఇప్పుడు ఎనభై డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటున్నాయి సారు. గిప్పు నువ్వు చెప్తున్నాను, నీ ఎటు పోవాలి సారు?
అందరికి నమస్కారం. మేము వెనకట నుంచి తాత ముత్తల నుంచి ఉన్న పాలును మాకు పాలు లేదా అని మమ్మల్ని కులంలోకి వెళ్ళి వెలదీసినట్టు చేతురు. గుంటి రవి, పాలమాయి, గుంటి నడపయ్య, కోర మండలం వీళ్ళందరూ కలిసి గుంటి చిన్న అన్న వీళ్ళందరూ ఒకటై మా పాలు బంద్ చేసి మమ్మల్ని కులంలోకి వెళ్ళి వెలదీస్తురు. ఐదుగురు మాతోటి మాట్లాడిన వాళ్ళని సుతా వాళ్ళకి పాలు వేయకుండా పక్కకు నూకేసిరు సారు.
ఐదు కుటుంబాలు.
ఐదుగురు కలిసి మా ఐదు కుటుంబాలను పక్కకు నూకిరు. మరి దీనికి దీనికి ఏదో మాకు న్యాయం చేయండి. స్టేషన్కి అయినా పెట్టినాం, మాకు దేనికి సుతాలు సాయం చేయలేరు. మమ్మల్ని పోతే సుత బెదిరించి కొట్టిరు.
కోని కోసం మాట్లాడు సిఐ.
కోడిని కోసుకోమంటారు, బోనం మీరు ఐదుగురు చేసుకోరు అంటారు. కోడిని కోసుకొచ్చుకోరు, మాకు మీరు ఎక్కడ దావా వేసుకుంటే చేసుకోపోరు, మీరు ఎక్కడ ఫిర్యాదు ఫిర్యాదు అవుతారో కాపోరు అని ఇవన్నీ చెప్తుండు సిఐ.
మాకు తాత ముత్తాతల నుంచి వచ్చిన బోనము వారసత్వంగా బీరయ్య పండుగలకు కానీ దేని ప్రతి ఉగాది పండగకు, సంక్రాంతి పండగకు బోనాలు ఉన్నాయి మాకు. అయితే ఇప్పుడు గత సంవత్సరం నుంచి గుంటి రవి, పాల మహేష్ వీళ్ళంతా ఐదుగురు సభ్యులు కలిసి ఐదుగురు గత పాలకులు వీళ్ళు టీఆర్ఎస్ సభ్యులు. అయితే మేము ఏడికైనా అని టీఆర్ఎస్ మా కార్యకర్తలు వీళ్ళు ఇవ్వాలని బెదిరిస్తున్నారు మమ్మల్ని. అయితే ఏడికైనా అని మీకు బోనం లేదంటారు, పండుగ లేదంటారు, కులం కూడా లేదంటారు.
కులం లేదంటుండ్రు,
ఈ టీఆర్ఎస్ పాలన తిరిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు ఏంటంటే మాకు గత కాలంలో ఈ ఐదుగురిని కూడా పాలు కట్ చేసిర్రు. మాకేంటంటే ఇప్పుడు పోలీసు స్టేషన్లో కూడా వేను ఏది పట్టించుకుంటలేరు ఎస్ఐ టీఆర్ఎస్ కార్యకర్తలు అని. మమ్మల్ని ఎస్ఐ దా పిలిపించు లేదు, కోర్టుకేనో కోర్టుకేనా అని కోర్టులకి వచ్చిన ఎస్ఐ సార్ షీట్ వేయమంటే సార్ షీట్ ఎత్తలేడు, ఇరవై సార్లు వేరే కానీ. ఇప్పుడు మొన్న పోతే కూడా మొన్న సంక్రాంతి బోనం కూడా ఇవ్వలేదు, బొట్టు పెట్టలేదు, ప్రసాదం ఇవ్వలేదు మాకు. ఈ టీఆర్ఎస్ పాలనలో సభ్యులు మమ్మల్ని వేటాడుతుర్రు. కిరాణ్ షాపులోకి పోయినా కానీ కిరాణ్ షాపులో ఇయ్యనిత్తలేరు.
వీళ్ళ కులం లేదు.
మా కుల బంధువులు మాట్లాడినా మాట్లాడకని బెదిరిస్తుర్రు. మళ్ళీ అందులో ఒకటి నాకు సొంతం ట్రాక్టర్ ఓనర్ను, అయితే నా నేను ఒవ్వల రైతులకు దున్నినా కానీ నన్ను దున్నకు అని చెప్తున్నారు. అక్కడ పోయి అడ్డగిస్తుర్రు. వీళ్ళు మామూలు వ్యతిరేకంగా బాగా ఇబ్బందులు పెడుతున్నారు మానసికంగా. మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
బహిష్కరణ.
కులం నుంచి
వీళ్ళు
కులం నుంచి
బహిష్కరించారు, కులం నుంచి బహిష్కరించారు ఐదుగురిని.
ఐదుగురు,
నీ కులం లేదు, మా ఏం లేదు, మీరు ఇద్దరు కలిసి మీ ఐదుగురు కలిసి బోనం తీసుకోరి, లేకపోతే మా దగ్గరికి రాకూరి, మీకు మా పాలు మేము వెయ్యము.
వీళ్ళు ఐదుగురు అనుడు.
ఐదు కుటుంబాలను, ఐదు కుటుంబాలకు లేదు.
ఐదు కుటుంబాలు.
ఈ ఐదుగురు సభ్యులు మా ఎమ్మడి పడుతున్నారు, ఐదు కుటుంబాలకు పాలు లేదని. అంటే వాళ్ళకి ఏ కోపం, బీఆర్ఎస్ పాలన కాబట్టి కేసీఆర్ పరిపాలన తిరిగి పాలి పాలిస్తున్నారు మా దగ్గర. అందుకొరకే మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు.